IPL franchise Sunrisers Hyderabad తెలంగాణను వదిలి వెళ్ళిపోతుందా? ప్రస్తుతం ఐపీఎల్ వర్గాల్లోనే కాదు, క్రికెట్ వర్గాల్లో ఈ వార్త సంచలనంగా మారింది. దీనికి ప్రధాన కారణం హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్తో సన్ రైజర్స్ యాజమాన్యానికి వచ్చిన విభేదాలే ప్రధాన కారణంగా చెప్పొచ్చు. ఎందుకంటే కాంప్లిమెంటరీ పాసుల విషయంలో HCA పెద్దలతో సన్ రైజర్స్ యాజమాన్యానికి పెద్ద వివాదం నడుస్తుంది. గత 3 రోజులుగా మనం చూస్తున్నాం. సన్ రైజర్స్ రాసిన లేఖ సంచలనంగా మారింది. సో కాంప్లిమెంటరీ పాసుల విషయంలో అంటే యాక్చువల్గా నిబంధనల ప్రకారం ఏదైతే హోమ్ గ్రౌండ్ వాడుకుంటుందో ఆ హోమ్ టీమ్ ఆ స్టేడియం కెపాసిటీలో 10% టికెట్స్ని ఆ ఆతిథ్య క్రికెట్ అసోసియేషన్కి ఇవ్వాల్సి ఉంటుంది కాంప్లిమెంటరీ పాసుల రూపంలో. సో ఇక్కడ దీని ప్రకారం చూసుకుంటే 3900 టికెట్లు, 39,000 కెపాసిటీ కాబట్టి Hyderabad cricket stadium, Rajiv Gandhi international cricket stadium 39,000 కాబట్టి 3900 టికెట్లు ఇస్తున్నారు. కానీ కార్పొరేట్ బాక్స్ విషయంలో 50 టికెట్లు డిమాండ్ చేస్తుంది HCA. So దీనికి సంబంధించి ఇప్పుడున్న కెపాసిటీని బట్టి 30 టికెట్లు మాత్రమే అక్కడ కెపాసిటీ ఉంటుంది, అవి మాత్రమే ఇస్తామని సన్ రైజర్స్ చెప్తుంది. సో ఇక్కడ రెండు వర్గాల మధ్య విభేదాలు తలెత్తడం, రాజీ కుదరకపోవడంతో సన్ రైజర్స్ యాజమాన్యం లేఖ రాసినట్టు అటు అపెక్స్ కౌన్సిల్కి, HCA apex కౌన్సిల్కి, బీసీసీఐకి, అలాగే IPL governing council కూడా ఫిర్యాదు చేసినట్టు, అంటే మెయిల్ ద్వారా ఫిర్యాదు చేసినట్టు వార్తలు వస్తున్నాయి. దీన్ని హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ ఖండించినట్టు ఒక వార్త అయితే వాళ్ళు ఒక ప్రెస్ నోట్ అయితే రిలీజ్ చేశారు. తాము ఇదంతా ఒక కుట్రపూరితంగా ఉందని, HCA ప్రతిష్టని మసకబార్చడానికి ఇలాగ చేశారని చెప్పేసి. కానీ తాజా పరిణామాలు చూస్తుంటే కనుక సన్ రైజర్స్ యాజమాన్యం మధ్య అలాగే HCA మధ్య ఎటువంటి రాజీ కుదిరే పరిస్థితి కనిపించడం లేదనేది క్రికెట్ వర్గాల్లో వినిపిస్తున్నమాట. అధికారికంగా సమాచారం లేకపోయినప్పటికీ కూడా తెర వెనుక కొన్ని వర్గాల సమాచారం ప్రకారం సన్ రైజర్స్ యాజమాన్యం దీనిపైన బీసీసీఐకి కంప్లైంట్ చేసినట్టు తెలిసింది. సో బీసీసీఐ ఈ విషయంలో జోక్యం చేసుకోవాలి, అలాగే IPL governing council కూడా జోక్యం చేసుకోవాలి, సమస్యను పరిష్కరించాలని చెప్పేసి. ఎందుకంటే HCA తమను బెదిరిస్తుందని గత 12 ఏళ్ళుగా హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ తాము పనిచేస్తున్నా గత 2 ఏళ్ళుగా మాత్రమే ఇటువంటి ఇబ్బందులు ఎదురవుతున్నాయని, బ్లాక్మెయిలింగ్ విధానంలో తమను బ్లాక్మెయిలింగ్ చేస్తున్నారు, బెదిరింపులకు పాల్పడుతున్నారు అనేది సన్ రైజర్స్ యాజమాన్యం ఆరోపణ చేస్తున్నట్టు వచ్చిన వార్తలు. సో ఇది చూసుకుంటే కనుక సన్ రైజర్స్ యాజమాన్యం ఒకవేళ వాళ్ళు ఆల్రెడీ ఈ బెదిరింపులకి ఒక విధంగా నొచ్చుకున్నట్టే కనిపించింది. వేరే స్టేట్కి వెళ్ళిపోయి వేరే హోమ్ గ్రౌండ్ని తాము తీసుకుంటామని చెప్పేసి ఆల్రెడీ చెప్పడం కూడా జరిగిందనేది చాలామంది చెప్తున్నారు. దీనికి ఏపీ ఒక రెడీగా ఉంది వాళ్ళకి welcome చెప్పడానికి. ఎందుకంటే ఫ్రాంచైజీకి ఒక హక్కు ఉంటుంది, వాళ్ళు హోమ్ గ్రౌండ్ ఏదైనా చూస్ చేసుకోవచ్చు, ఆల్రెడీ ఉన్న హోమ్ గ్రౌండ్ కాకుండా. మనం ఢిల్లీ క్యాపిటల్స్ని చూస్తున్నాం, ఢిల్లీ క్యాపిటల్స్ ఢిల్లీలో ఆడుతుంది, అలాగే వైజాగ్ని హోమ్ గ్రౌండ్గా చేసుకుని సెకండ్ హోమ్ గ్రౌండ్గా తీసుకుని. కానీ ఇటువంటి పరిస్థితి గతంలో ఏ ఫ్రాంచైజీకి రాలేదు. ఏ కాంప్లిమెంటరీ పాసుల వివాదంతో ఒక హోమ్ టీమ్ హోమ్ గ్రౌండ్ని వదిలి వేరే రాష్ట్రానికి వెళ్ళిపోయే పరిస్థితి, ఆ వార్తలు ఎప్పుడూ కూడా రాలేదు. ఒక విధంగా ఇది హైదరాబాద్ బ్రాండ్కి ఒక మచ్చగానే చెప్పుకోవాలి. ఒకవేళ ఇది జరిగితే వాళ్ళ సన్ రైజర్స్ ఫ్రాంచైజీ కనుక ఇక్కడ నుంచి వేరే స్టేట్, వాళ్ళ సొంత స్టేట్ తమిళనాడుకి వెళ్ళిపోయి అక్కడ కూడా ఒకవేళ చూస్ చేసుకుంటే కనుక ఖచ్చితంగా ఇది ఒక ఎదురుదెబ్బగానే చెప్పాలి. హైదరాబాద్ బ్రాండ్కి మనం ఒక ఎదురుదెబ్బ, ఒక మైనస్ పాయింట్గానే చెప్పాలి. ఇక్కడ ఫ్యాన్స్ మాత్రం కోరుకున్నది ఏంటంటే ఈ వివాదం తొందరగా సమసిపోయి బీసీసీఐ జోక్యంతో ఒక పరిష్కారం వచ్చి హైదరాబాద్ ఫ్రాంచైజీ ఎక్కడికి వెళ్ళకూడదు, ఇక్కడే హోమ్ గ్రౌండ్లోనే ఇక్కడే మ్యాచ్లు ఆడాలి, ఇక్కడే మ్యాచ్లు జరగాలి అని చెప్పేసి చాలామంది కోరుకుంటున్నారు. మరి ఈ నేపథ్యంలో బీసీసీఐ ఇరు వర్గాల మధ్య ఎటువంటి రాజీ చేస్తుంది, HCA ఏదైనా డిక్టేట్ చేస్తుందా, సన్ రైజర్స్ యాజమాన్యంతో వాళ్ళకి చర్చలకు పిలిచి ఏదైనా ఒక పరిష్కారం చూపుతుందా అనేది రానున్న 2-3 రోజులు లేదా వారం రోజుల్లో తేలిపోయే అవకాశం ఉందని చెప్పేసి చెప్తున్నారు. ఎందుకంటే ఈ సీజన్లో హైదరాబాద్లో ఇంకా 7 మ్యాచ్లు ఉన్నాయి, 2 మ్యాచ్లు జరిగాయి. ఎందుకంటే 5 లీగ్ మ్యాచ్లు, ఒక 2 ప్లే ఆఫ్లు కూడా ఉన్నాయి. సో ఎందుకంటే ఎంతో బ్రాండ్ ఉంది ఇక్కడ, ఈ బ్రాండ్ ఇమేజ్ ఉంది హైదరాబాద్ ఐపీఎల్ ఆతిథ్యం విషయంలో. ఇటువంటి పరిస్థితి తలెత్తడం ఒక విధంగా హైదరాబాద్ క్రికెట్ ఫ్యాన్స్కి చాలా బాధాకరమైన పరిస్థితిగా చెప్తున్నారు కొంతమంది.